హాయ్, హలో, నమస్తే. రంజాన్ మాసం సందర్భంగా ఇరవై ఎనిమిదవ ఉపవాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అన్ ఈరోజు అన్నదాన ఇఫ్తారీ విందును ఏర్పాటు చేసిన మొహమ్మద్ అన్వర్ గారి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయిపోవచ్చాయండి, ఇంక రెండు ఉపవాసాలు ఉన్నాయి మాకు. రెండే రెండు ఉన్నాయి, ఇరవై తొమ్మిది ముప్పై గురువారం పండగ, అంటే పదకొండవ తేదీ పండగ అనమాట. అయిపోయాయి. ఇంకా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఇదే చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చానండి. చెక్ పోస్ట్ ఇక్కడ చాలామంది ముస్లింలు, చాలా పేదవాళ్ళందరూ వెళ్తున్నారు. సందులంతా మొత్తం చిన్న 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 ఇల్లులు. పోయినసారి నేను ఇక్కడ కూడా టోకన్లు ఇచ్చానండి, ఒక ముప్పై మందికి నలభై మందికి టోకన్లు ఇచ్చాను పోయినసారి. ఈసారి కూడా వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, అయినా కూడా నాకు ఇక్కడ మా ఇంటి దగ్గర టోకన్లకు ఊపిరి ఆడనివ్వకుండా అందరు ఇళ్ళ దగ్గరకు వచ్చి ధర్నాల్లాగా చేసి టోకెన్ ఇచ్చే వరకు వెళ్లకుండా గంటలు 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 మా ఇంటి దగ్గర కూర్చొని సాయంత్రం ఆరు గంటలకు వస్తే పది గంటల వరకు కూర్చుండేవాళ్ళండి. లేదమ్మా మీ టోకెన్ ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అని చెప్పి నాకు అసలు విసుగు తలనొప్పి వచ్చేసి నేను అసలు పంచకూడదు అనుకున్నానండి. నాకు అలా అలా చేశారు వాళ్ళు. ఇంకా అందుకని నేనేం చేశాను, ఇంకా నేను భరించలేక అందరు టోకెన్లు ఇచ్చేసాను. ఆ మూడు వందల యాభై టోకెన్లు అనుకున్నది మూ నాలుగు వందల యాభై టోకెన్లు అయిపోయాయి. సరే నాకు ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఇవ్వాలంటే నాకు ఇంకా కుదరలేదన్నమాట. ఇంకా నా దగ్గర ఇంకా అయిపోయాయి, అప్పటికే చాలా అంటే చాలా అయిపోయాయి అనమాట టోకెన్. ఇంకా నేను ఇవ్వలేను అని చెప్పి గమ్ముగా అయిపోయా. సరే లేదు ఒకసారి అన్నదాన కార్యక్రమం చేద్దామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. పట్టేశారండి నన్ను, పట్టేశారు. ఏమ్మా మీరు ఏమైపోయారు, రోజు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నామమ్మా, మాకు సరుకులు ఇవ్వండి, మాకు ఎవరు తెచ్చి ఇవ్వడం లేదు. నేను అన్నాను కదండి, నెల్లూరులో ఎవరు తెచ్చి ఇవ్వడం లేదు ఇప్పుడు సరుకులు, ఎందుకంటే ఇలా పైన పడిపోయి లాక్కొని పీక్కుంటున్నారని ఎవరు తెచ్చి ఇవ్వడం లేదు, మాకు ఎవ్వరు ఇవ్వలేదమ్మా. అసలు మిమ్మల్ని గుర్తు చేసుకున్నాం మేము, మీ ఇంటి దగ్గరకు వద్దాం అనుకున్నాము, అసలు మీరు అసలు అదే మా ఒకసారి వచ్చాం కదా, మాకు ఇల్లు గుర్తు రాలేదు, అందుకని మేము రాలేకపోయామమ్మా, మాకు మీ సరుకులు ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టు పట్టేశారండి. సరే అమ్మా, నేనైతే ఇంకా ఇప్పటికే నేను ఇంకా ఇవ్వలేను, ఇంకా ఇప్పుడు నేను చాలా అయిపోయి మీకు ఊరికి పండగ చేసుకోవడానికి స్వీట్ మటుకు తెచ్చివ్వమంటే తెచ్చిస్తానమ్మా. ఒక సేమియా ప్యాకెట్, ఒక చక్కెర ప్యాకెట్, ఒక నెయ్యి ప్యాకెట్, జీడిపప్పు ప్యాకెట్ తెచ్చిస్తాను. పండగ రోజు సేమియా చేసుకొని తినండి హాయిగా అని చెప్తే, ఓకేనమ్మా మీరు అసలు ఏ తెచ్చిచ్చినా మాకు అమృతంలాగా, మీరు ఏ ఏదైనా తెచ్చివ్వండి అమ్మా, మాకు ఏదో ఒకటి ఇవ్వాల్సిందేలేండి, అసలు మేము ఒప్పుకోమని చెప్పి కూర్చున్నారండి. సరే మనకి ఎంతమంది ఇల్లులు ఉన్నాయంటే ఒక ముప్పై ఐదు నలభై వరకు ఉన్నాయన్నారు. సరే అని చెప్పేసి నేను కారులో వస్తా వస్తే నేను ఆర్డర్ ఇచ్చేసాను మా షాప్ అతనికి.
ఇట్లా ఉత్త ఒక ప్యాక్ ఒక అర కేజీ సేమియా, ఒక కేజీ చక్కెర, ఒక జీడిపప్పు ప్యాకెట్, ఒక నెయ్యి ప్యాకెట్ వేసేసి ఒక నలభై కిట్లు కట్టేసి రేపు ఇరవై తొమ్మిదవ ఉపవాసం రోజు నేను వెళ్తాను కదా, ఆ రోజు వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పి ఆర్డర్ పెట్టేశాను. ఇంకా వెళ్ళినప్పుడు రేపు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇచ్చేయాలండి, ఉపవాసం ఇచ్చేయాలి. అలా అన్నమాట. ఈసారి నాకు చాలా ఇదైపోయిందండి బాగా, అసలు నేను చాలా సర్వీస్ చేశాను ఈ ఈసారి. భగవంతుడి దయ వల్ల వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా ఎక్కువ చేయాలని నా అభిలాష. ఎంతోమంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను, సరుకులు ఇస్తున్నాము, కుట్టు మిషన్ కూడా ఇస్తున్నామండి. రేపు ఉంది నాకు ప్రోగ్రాము, రేపంటే బుధవారం అండి, పదో తేదీ ప్రోగ్రాం పెట్టుకున్నాను నేను. మిషన్లు కుట్టు మిషన్లు ఇచ్చే ప్రోగ్రాము, ఎనిమిది కుట్టు మిషన్లు ఇస్తున్నాము. బుధవారం సాయంత్రం పెట్టుకున్నాను, అంటే పండగ ముందే ఇచ్చేయాలన్నమాట. ఎనిమిది కుట్టు మిషన్లు ఇస్తున్నాను. ఇంకా మా మా సంస్థ ఇంకా బాగా పెరిగి పెద్దదై ఇంకా ఎంతోమంది నిరుపేదలు ఆదుకోవాలని నేను మా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా మా సంస్థ ఇంకా పెరిగి పెద్దది ఎంతోమందికి ఆదుకోవాలి. మీరు కూడా మమ్మల్ని దీవించండి. నమస్తే.